సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ తెలుగు జాతికి ఆధ్యాత్మిక జ్ఞాన భిక్షను ప్రసాదించినటువంటి సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి ప్రణామాలు చేస్తూ, మద్గురువులైనటువంటి శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారికి వందనాలు చేస్తూ, ఈ యొక్క 51వ వార్షికోత్సవం మరియు తిరుమలేశానందగిరి స్వామి వారి మండలారాధన కార్యక్రమాన్ని దివ్యంగా భవ్యంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీమాన్ తిరుపతి తీర్థానంద స్వామి వారికి, అదేవిధంగా శ్రీ వెంకటచరణ్ గారికి ఇరువురికి కూడా మరి శుభాభినందనలు తెలియజేస్తూ, అట్లాగే ఈ వేదికపై విరాజమానమైనటువంటి సాధు మహాత్ములందరికీ ప్రణామాలు చేస్తూ, సభలో ఉన్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియ. వారు కూడా మంచి ఆధ్యాత్మిక జిజ్ఞాసు. మరి వారు సన్యాసాన్ని స్వీకరించి, మరి సన్యాసం అంటే ఏమిటి? సన్యాస శబ్దానికి శాస్త్రం పలు రకాలుగా అర్థాలు చెప్పింది. స్వరూపాదన్యం సర్వం పరిత్యక్త యహ సహ సన్యాసి అని ఒక అర్థం చెప్పింది. స్వరూపాదన్యం, తన యొక్క స్వరూపం కంటే వేరైనటువంటి దాన్నంతా కూడా ఎవరైతే విడిచిపెట్టినారో, తన స్వరూపం యందే తాను స్థితుడై ఎవరైతే ఉన్నారో అతడే సన్యాసి అని చెప్పడం జరిగింది. సన్యాసం అంటే గుడ్డలు కట్టుకొని అన్ని పట్టుకుంటే ఇక అది సన్యాసం కాదు. శాస్త్ర నిర్వచనం ప్రకారం విడిచిపెట్టాలి. తన స్వరూపం కంటే అన్యమైనటువంటి వాటన్నిటి కూడా ఎవరైతే విడిచిపెడతారో అదే సన్యాసము అని మనకి శాస్త్రం ఇచ్చినటువంటి నిర్వచనం. అదేవిధంగా సన్యాసులు కూడా 6 రకాలుగా ఉంటారని మనకి శాస్త్రం చెప్తుంది. కుటీచక, బహూదక, హంస, పరమహంస, తురీయాతీత, అవధూత అని ఈ 6 కేటగిరీలుగా ఉంటాయి అన్నట్టు. మరి అవధూత అంటే ఉత్తమమైనటువంటిది. ఇక వారికి దేహం పైన దేనిపైన కూడా ఏ విధమైనటువంటి వ్యామోహం ఏది ఉండదు. అన్నింటినీ విడిచిపెట్టి వారు వస్త్రాలు కూడా కట్టుకోకుండా బ్రహ్మం యందే లీనమై సంచరిస్తూ ఉంటారు. అది ఉత్తమమైనటువంటి స్థితి. ఈ విధంగా 6 రకాలుగా సన్యాస అవస్థలు అనేవి ఉంటాయి. అంటే వాళ్ళ యొక్క స్థితిని బట్టి ఆ కేటగిరీలుగా విభాగం చేయడం జరిగింది. మరి సన్యాసం తీసుకుంటే ఏమవుతుంది ఒక వంశంలో? ఇప్పుడు ఈ తిరుమలేశానంద స్వామి వారు ఈ తిరుపతి తీర్థానంద స్వామి వారి వంశంలో ఆవిర్భవించి ప్రప్రథమంగా వారే సన్యాసం తీసుకున్నారు. అంతకుముందు ఉన్న గురువులు గృహస్థాశ్రమంలోనే ఉంటూ ఆధ్యాత్మిక ప్రచారం గావించినారు. మరి సన్యాసం తీసుకుంటే వారికి మాత్రమే ప్రయోజనమా, మరియు వారికే కాకుండా వారి వంశస్థులందరికీ కూడా ప్రయోజనం కలుగుతుందా అంటే వారికే కాకుండా వారి వంశస్థులందరికీ కూడా ప్రయోజనం కలుగుతుంది. సన్యాస సంగ్రహము అని ఒక గ్రంథం ఉంటుంది. అందులో షష్టిం కులాన్యతీతాని షష్టిమాగామికాని చ కులాన్యుద్ధరతే ప్రాజ్ఞ సన్యస్తం ఇతి యో వదేత్. ఆ సన్యాసం ఎలాగ స్వీకరించాలనేది ఒక గ్రంథం ఉంటుంది. అందులో నేను సన్యాసం తీసుకుంటాను అని ఎవరైతే చెబుతారో అట్లాగా చెప్పి తీసుకున్నటువంటి వ్యక్తికి కలిగే ప్రయోజనం ఏమిటి అంటే షష్టిం కులాన్యతీతాని, షష్టిం అంటే 60, తన యొక్క పుట్టుకకు పూర్వం 60 తరాల వాళ్ళు తాను పుట్టిన తర్వాత ఇంకా ఆ వంశం యందు జన్మించబోయేటటువంటి 60 తరాల వారు, 60 + 60 ఎన్ని 120 తరాల వాళ్ళు కూడా ఉద్ధరతే, ఉద్ధరతే అంటే ఉద్ధరింపబడుతున్నారు.
31 సాములమ్మా, 31 సాములు వచ్చారు. అవును. ఆ అమ్మ దగ్గర అయితే 31.
ఉద్ధరింపబడుతున్నారు అంటే 120 తరాల వాళ్ళకి ఒక్కరు సన్యాసం తీసుకుంటే అటు 60 ఇటు 60 వెరసి 120 తరాల వాళ్ళు కూడా ఉద్ధరింపబడతారు, ధన్యులవుతారు, కృతకృత్యులవుతారు అని తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి అట్లాంటి సన్యాసం తీసుకుంటే కులం పవిత్రం జననీ కృతార్థ విశ్వంబర పుణ్యవతీ చ తేన అపార సచ్చిత్ సుఖసాగరేస్మిన్ లీనం పరే బ్రహ్మణి యస్య చేతః. శాస్త్రం ఎవరైతే పరబ్రహ్మ యందు తన యొక్క నిశ్చలంగా నిలిపి నేను బ్రహ్మములను తెలుసుకొని ఎవరైతే ఆ విధమైనటువంటి సాధన యందు ఉన్నారో అటు వ్యక్తి యొక్క కులం పవిత్రం. సన్యాసం స్వీకరించిన తర్వాత ఆయన యొక్క కులం పవిత్రం అవుతుంది. తనను కన్నటువంటి తల్లి కూడా ధన్యురాలవుతుంది. కులం పవిత్రం జననీకృతార్థ విశ్వంబరా పుణ్యవతీచ తేన, అన్ని కూడా పుణ్యవంతమవుతాయి అని కూడా మనకి శాస్త్రం తెలియజేసింది. మరి సన్యాసంలో ఏ వస్త్రం ఇస్తారంటే కాషాయ వస్త్రం ఇస్తారు. కాషాయం అంటే ఏమిటి? కాషాయం అంటే త్యాగానికి ప్రతీక. మన త్రివర్ణ పతాకంలో కూడా ఏ గుర్తుంటుంది? కాషాయం అనేది ఒకటి ఉంటుంది. కాషాయం అంటే త్యాగాన్ని కలిగి ఉండాలి. మనిషికి కావాల్సింది ఏంటంటే త్యాగం కావాలి. మోక్షం పొందాలంటే కూడా శాస్త్రాలు ఏమని ఉద్ఘోషిస్తున్నాయంటే నీకు త్యాగం ఉందా? త్యాగం ఉంటేనే నీకు మోక్షం వస్తుంది. త్యాగం లేకపోతే నీకు మోక్షం వచ్చే అవకాశం అనుమాత్రం కూడా లేదు అని తేటతెల్లం చేయడం జరిగింది. అందుకే త్యాగేన ఏకేన అమృతత్వమానశు అని కూడా మరి శాస్త్రం బోధిస్తుంది. మరి త్యాగాన్ని కలిగి ఉండాలి. ఎలాంటి త్యాగం అంటే బహిత్యాగం, అంతస్త్యాగం అని రెండు రకాలుగా ఉంటాయి త్యాగాలు కూడా. బయట ఉన్నటువంటి ఏదో ఒక జగ్గు కావాలంటే జగ్గిచ్చేయడం, దువ్వెన కావాలంటే దువ్వనిచ్చేయడం, ఈ త్యాగాలు కాదు. లోపట ఉన్నటువంటి భావాలు కూడా త్యాగం చెయ్యాలి. ఒకరిపైన కక్ష ఉంటుంది, ఒకరిపైన ద్వేషం, ప్రతీకారం అట్లాంటివి, అదేవిధంగా క్రోధం అన్నీ కూడా త్యాగం చేయాలి. అసలు ఈ సన్యాసం తీసుకోవాలనేటటువంటి కోరిక చాలా అరుదుగా ఉంటుంది. ఇప్పుడు మీలో పెళ్లి చేసుకోవాలనేటటువంటి కోరిక ఎంతమందికి ఉంటుందంటే చాలా మందికి ఉంటుంది. ఎవరైనా పెళ్లి చేసుకోకపోతే కూడా ఏం చేస్తారు? చేసుకోరా నువ్వు, చేసుకో అని వారి వెంట తగిలి మరీ పెళ్లి అనేది చేయిస్తారు. మరి సన్యాసం తీసుకోవాలంటే చాలా తక్కువ మందికి ఉంటుంది. జగద్గురు ఆదిశంకరాచార్యులు కూడా మరి తల్లికి అమ్మ ముసలి పట్టుకుంది, సన్యాసం తీసుకుంటానని చెప్తే నన్ను విడిచిపెడుతుందా అంటే మంచిది నాయన తీసుకో అని చెప్తుంది. తర్వాత ఈ కోరిక చాలా తక్కువ మందికి ఉంటుంది. గౌతమ బుద్ధుల వారు కూడా మరి ఆయన తన యొక్క రాజ్యాన్ని విడిచిపెట్టి అడవికి వెళ్ళిన తర్వాత శుద్ధోదన మహారాజు గారు మళ్ళీ మళ్ళీ కబురు పెడతాడు, నువ్వు రావయ్యా వెనక్కి, సన్యాసం అదంతా వద్దు, వెనక్కి రా, రాజ్య పరిపాలన చెయ్యి అని చెప్తారు. కానీ నేను చెయ్యను అని వారు అదే సన్యాసాన్ని స్వీకరించి అట్లాగే వారు మరి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందినారు. ఈ సన్యాసం తీసుకోవాలనేటువంటి కోరిక కూడా చాలా అరుదుగా ఉంటుంది. కాబట్టి అట్లాగా త్యాగాన్ని కలిగి ఉండాలి. అందుకే ఈ కాషాయ వస్త్రాలు అనేది మరి సన్యాసికి మరి అతడు ధరించాలి అని శాస్త్రం పెట్టినటువంటి నియమం. ఎలాంటి త్యాగం ఉండాలి అంటే ఏదైనా త్యాగం చేయగలగాలి. శంకర విజయంలో వస్తుంది, జగద్గురు శంకరాచార్యుల వారి దగ్గరకు ఒక కాపాలికుడు వస్తాడు. నేను అమ్మవారిని ఆరాధన చేస్తున్నా, దానికి ఒక బ్రహ్మచారి అయినటువంటి మంచి వ్యక్తిని బలిచ్చినట్లయితే నా పూజ ఫలిస్తుంది, కాబట్టి మీరు వస్తే మీ తల నరికి బలిచ్చి నా యొక్క కోరికను నేను నెరవేర్చుకుంటాను అంటే మంచిది నాయన వస్తాను అని చెప్తాడు. అయ్యో మరి నేను చనిపోతే ఎట్లాగా అనేటటువంటిది లేదు. అంతే తన యొక్క దేహత్యాగానికైనా కూడా సిద్ధపడినారు. మరి కాషాయం కట్టుకుంటే ఆ విధమైనటువంటి త్యాగం అనేది మరి వస్తుంది. మరి ఆ త్యాగం ఉంటేనే ఆ కాషాయం అనేది మన శరీరంపై కూడా వస్తుంది. కాబట్టి మనకి త్యాగాన్ని కూడా కలిగి ఉండాలనేది ఈ యొక్క సన్యాస వస్త్రం ద్వారా తెలుస్తుంది. అట్లాగే మరి మనకి ఈ పరివ్రాజక ఆశ్రమం అని దీనికి ఇంకొక పేరు. మరి ఈ యొక్క పరివ్రాజక ఆశ్రమం అంటే ఏమిటి అంటే ఇది మనకి భాగవతంలో కూడా చతుర్థం ఉక్తం పరమాశ్రమం అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరుగుతుంది. నాలుగు ఆశ్రమంలో కూడా ఉత్తమమైనటువంటి ఆశ్రమం ఏదంటే చతుర్థం ఉక్తం పరమం ఆశ్రమం. చతుర్థం అంటే నాలుగవది. నాలుగవది అంటే ఏమిటి? బ్రహ్మచర్యం మొదటిది, గృహస్థం రెండవది, వానప్రస్థం మూడవది, నాలుగవది ఏమిటి? సన్యాసం. చతుర్థం ఉక్తం పరమాశ్రమం. గొప్పదైనటువంటిది ఏదంటే నాలుగవ ఆశ్రమే గొప్పదైనటువంటిది అని చెప్పారు. తర్వాత ఎవరికి నమస్కారం చెయ్యాలంటే ఈ మూడు ఆశ్రమాల వాళ్ళు బాగా జీవించాలి. మనకి ఏదో వందేళ్ళు ఆయుష్ కావాలి, నాకు మరణమే లేకుండా వరమివ్వు అని కొంతమంది రాక్షసులు పూర్వకాలంలో తపస్సు చేసి నాకు వారు చెప్పడం జరిగింది. కాబట్టి మనకు కావాల్సింది దివ్య జీవితం కావాలి, దీర్ఘ జీవితం కాదు. ఉన్నటువంటి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోగలగాలి. అదే మనకి చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి అట్లాగా మరి మన జీవితాలు కూడా ఆ విధంగా ధన్యం చేసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అదేవిధంగా ఈ యొక్క సదస్సుకి అంశం కూడా ఇచ్చారు. గరుడ పురాణం అనేది ఒకటి, కఠోపనిషత్ అనేది ఒకటి, రెండు అంశాలు కూడా ఇచ్చారు ఈ యొక్క రెండవ సభకి. మరి గరుడ పురాణం అంటే శ్రీ మహావిష్ణు పరమాత్మ గరుత్మంతునికి ఉపదేశం చేసినటువంటిది ఏదందో దాని అంతా కూడా గరుడ పురాణము అంటారు. గరుడ పురాణం అనగానే అది ఇప్పుడు చదవద్దు, ఎప్పుడు చదవాలంటే ఎవరైనా చనిపోతే ఈ చదువు అనేది ఎంతో ప్రయోజనాన్ని మనకు కలగజేస్తుంది. మనం పాపపు దారిలో అధర్మపు మార్గాన్ని వెళ్ళే సమయంలో మనం చదువుకున్నటువంటి చదువు సరి అయినటువంటి మార్గంలో తీసుకెళ్లేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒక రాజ్యంలో మహారాజు గారు ఉంటారు. మరి మహారాజు గారు కొంచాల్సి వస్తుంది అని బంగారాన్ని పక్కకెట్టాడు. తర్వాత ఒక చోటుకి వెళ్తే వజ్రాలు. అట్లాగే ఏ వస్తువు తీసుకున్నా నీకు ఈ విధమైనటువంటి శిక్షలు నరకలోకంలో ఉంటాయి, ఇంత పాపాన్ని నీవు చేసినట్లయితే అంత కఠినమైన శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది అన్ని ఆయనకి కనిపిస్తూ ఉన్నాయి. కనిపిస్తూ ఉండేసరికి ఇక ప్రతి దాన్ని కూడా ఆయన అయ్యో దీనివల్ల అది కలుగుతుంది, దీనివల్ల ఇది కలుగుతుంది అన్ని విడిచిపెట్టాడు. విడిచిపెట్టి విడిచిపెట్టి ఇక తెల్లవారుజాము సమయం అయ్యేసరికి ఆయన రాజుగారి యొక్క మంచం కిందికి వచ్చేసాడట. వాళ్ళందరూ వంది మాగదులు వచ్చి స్తోత్రం చేస్తూ ఉన్నారు. నువ్వు రాజాధిరాజు, నువ్వు అది ఇది అని అందరూ కూడా స్తోత్రం చేస్తూ ఉంటే ఆయనకు కూడా చాలా సంతోషం ఆనందం కలిగింది అన్నట్టు. సంతోషం ఆనందం కలిగిన తర్వాత ఆహా, ఈ విధమైనటువంటి మంచి ఈ విధమైనటువంటి అవకాశాలు, ఈ విధమైనటువంటి మరి మంది మార్బలం ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారు, ఎవరు లేరు, బహుశా నేనేనేమో అని ఆయన కనిపిస్తూ ఉంది. అనిపించే ఆయన సంస్కృతంలో ఒక శ్లోకం చెప్తారు. చెప్పిన తర్వాత అప్పుడు ఆ పండితుడు వింటారు. విని మూడు పాదాలు అయిన తర్వాత నాలుగో పాదం చెప్పే సమయంలో ఆయన ఏమన్నా కూడా గరుడ పురాణం గురించి చెప్తూ ఉంటారు. తర్వాత ఇంకోటి కఠోపనిషత్తు అని కూడా చెప్పడం జరిగింది. ఈ కఠోపనిషత్తు కూడా చాలా గొప్పనైనటువంటి ఉపనిషత్తు. మరి ఉపనిషత్తు విన్నా చదివినా ఎంతో గొప్పనైనటువంటి ఫలాన్ని పొందుతారని నాచికేతముపాఖ్యానం ఉక్త్వా శ్రుత్వా చ మేధావి బ్రహ్మలోకే మహీయతే అని ఈ కఠోపనిషత్తులో ఒక మంత్రం వస్తుంది. నాచికేతముపాఖ్యానం, నచికేతసుని ఆధారంగా చేసుకొని చెప్పినటువంటి ఉపనిషత్తును ఉక్త్వా శ్రుత్వా చ విన్నా కానీ తర్వాత చెప్పినా కానీ బ్రహ్మలోకే మహీయతే, ఆ విన్నటువంటి చెప్పినటువంటి మేధావి అయినటువంటి వారు బ్రహ్మలోకమును పొందుతారు అని కూడా చెప్పడం జరిగింది. అందుకే ఉత్తర దేశంలో మరి ఈ విధంగా ఈ శ్రాద్ధ కర్మలు మొదలైనటువంటి సందర్భాల్లో కఠోపనిషత్ పారాయణం కూడా చేయించడం అనేది పరిపాటి. కాబట్టి ఆ విధమైనటువంటి ఉపనిషత్తు కూడా ఇక్కడ అంశంగా పెట్టారు. ఆ ఉపనిషత్తులో చెప్పినటువంటి ఆత్మతత్వాన్ని మనందరం కూడా తెలుసుకొని జీవితాన్ని ధన్యం చేసుకునేందుకు గాక.
అందరు 200 మంది వచ్చినట్టున్నారు అంతే.
హరి ఓం తత్సత్. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత గొప్పగా మరి నిర్వహిస్తున్నటువంటి శ్రీమాన్ వెంకటచరణ్ గారికి, తిరుపతి తీర్థానంద స్వామి వారికి మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ హరి ఓం తత్సత్.
నేను 100 లెక్క పెట్టిన. నీకు ఒక 100, అంతే సాములకు.